వాళ్ళ నాన్న ఏదో బాధలో మనసులో పెట్టేసుకుని వాళ్ళని శపించాడు. వాళ్ళ నాన్న ఏదో మనసులో బాధ వాళ్ళ ఆ పిల్లల మీద పెట్టుకుని ఏం చేశాడు? వాళ్ళని శపించాడు. లేవి సిమియోనులు శపించబడుదురుగాక, వారి కోపం మహా ఏండ్రముతో సమానమైనది. నా ప్రాణమా, నా బలమా, నువ్వు వారితో కలవబాకు అని అన్నాడు. వాక్యాన్ని వినాలి ఇప్పుడు జాగ్రత్తగా. ఇప్పుడు లేవి సిమియోను వాళ్ళ నాన్న చేత ఏం చేయబడ్డారు? శపించబడ్డారు. వాక్యాన్ని వినాలి. బైబిల్ గ్రంథం మాట్లాడుతుంది, ఇశ్రాయేలు ప్రజలు మోషే దిగిరావడానికి ఆలస్యమైనప్పుడు బంగారు దూడను ఒక దాన్ని తొలిపించుకుని దాన్ని పూజలు చేస్తున్నప్పుడు మోషే దిగి వచ్చి అంటాడు, యెహోవా పక్షమున ఉన్నవారు ఎవరు అని ఆగ్రహంగా అడుగుతాడు. వాక్యాన్ని గమనించాలి. అప్పుడు యెహోవా పక్షమున ఉండువారు ఎవరు అని కేక వేసినప్పుడు మొట్టమొదటిగా ప్రజలందరిలో నుంచి విడిపోయి బయటకు వచ్చిన వాళ్ళు ఎవరంటే లేవి గోత్రం. స్తోత్రం కలుగునుగాక. బాయ్, అందరికీ ఆ బుద్ధి లేదు, ఒక్కడికే వచ్చి ఎవడికో ఒకడికి కలిగింది. ఆ గ్రా ఆ లేవి గోత్రంలో పెద్ద కలిగింది. ఆ పెద్దోడు అటు వెళ్తున్నాడు అని వాళ్ళ పిల్లలు పరిగెత్తారు వెనకాల. ఆ పిల్లలు వెళ్తున్నారని గోత్రం మొత్తం ఆయన వెనకాల పరిగెత్తింది. అబ్బాయి వాళ్ళు ఒక్కడు అట్లా పరిగెత్తారని అన్నాడు, వీరు నిత్య నిత్యము నా జనులకు ఆశీర్వాదాలు పలకడానికి వీళ్ళు నాకు సేవకులై ఉంటారని చెప్పాడు. బాయ్, దేవుడు వాళ్ళని ఆశీర్వదించలా, దేవుడు వాళ్ళని ఆశీర్వదించలా, వారే ఆశీర్వాదాలకు నిలయాలుగా ఉండడానికి దేవుడు చేశాడు. ఎవరైనా వాళ్ళ చేతి కిందకు రావాల్సిందేనన్నమాట. కారణం ఏంటబ్బాయి? ఒక్క చిన్న నిర్ణయం, నేను దేవుని పక్షాన నిలబడతానంటే వంశవాళిని మొత్తాన్ని దీవించి పడేశాడు. వాళ్ళ బాబు చెప్పిన శాపాలు దెబ్బను కొట్టి పడేశాడు.